కష్టం కష్టం అంటారు కానీ అంత సీనేం లేదు. నమస్కారం, ఈరోజు కార్యక్రమంలోకి స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోవాలనుకుంటున్న విషయం త్రెడ్స్. అసలు ఏంటి త్రెడ్స్? అసలు ప్రోగ్రామింగ్లో త్రెడ్స్ అనేవి ఎందుకు వాడతాం? అసలు థ్రెడ్ అంటే అర్థం ఏంటి? ఇలాంటి విషయాల గురించి ఈరోజు కాస్త నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. ఏదైనా ప్రోగ్రాం రాసినప్పుడు మనం చాలా సింపుల్గా ఆలోచిస్తే ఫస్ట్ స్టేట్మెంట్ నుంచి సెకండ్ స్టేట్మెంటు, ఆ తర్వాత మూడో స్టేట్మెంటు, అలాగా పైనుంచి కిందకి మనం కనుక ప్రోగ్రాం రాస్తే కంట్రోల్ ఫ్లో అనేది అలా సాగుతుంది అనుకోవచ్చు. అంటే మొదటి స్టెప్తో మొదలుపెట్టి ఆఖరినున్న పదో స్టెప్ లేకపోతే ప్రోగ్రామ్ ఎండ్ అయ్యేదాకా వెళ్తూ ఉంటుంది. అలా జరగడాన్ని ఒక సింగిల్ థ్రెడ్ ఆఫ్ ఎగ్జిక్యూషన్ అంటారు. తెలుగులో మాట్లాడుకోవాలంటే ఒక చిన్న ప్రవాహం లాంటిదన్నమాట. మనం కనుక పైనుంచి కిందకి నీళ్లు పోస్తుంటే ఒక పైపులో పైనుంచి కిందకి వాటర్ జారుతూ వెళ్తుంది కదా, దాన్ని ఒక థ్రెడ్ ఆఫ్ ఎగ్జిక్యూషన్ అనుకోవచ్చు. అలా కాకుండా ఆ పైప్కి ఇంకో రెండు మూడు గొట్టాలు బిగించి వాటర్ని పైనుంచి పోసామనుకోండి, ఏమవుతుంది? వాటరు అన్ని చోట్ల నుంచి బయటికి రావడానికి ప్రయత్నిస్తుంది, అవునా? ఇది థ్రెడ్డింగ్ అర్థం చేసుకోవడానికి మనం ఒక చిన్న ఉపమానంలాగా వాడుకోవచ్చు. మీరు ప్రోగ్రాం రాస్తున్నప్పుడు ఇది ఎందుకు అవసరం అవుతుంది అని ఆలోచిద్దాం. మీరు ఉదాహరణకి మీ అందరి చేతుల్లో ఫోన్లు ఉన్నాయి. ఫోన్లు ఉన్నప్పుడు అందులో మీరు ఏమన్నా యూజర్ నేమ్ పాస్వర్డ్ ఎంటర్ చేసి ఆ పక్కనే ఉన్న లాగిన్ బటన్ నొక్కుతారు. నొక్కినప్పుడు ఫాస్ట్గా మీకు వెనకాల ఏం జరగాలి? మీ యూజర్ నేమ్ పాస్వర్డ్ తీసుకొని ఆ వెనకాల ఎక్కడో అమెరికాలోనో, గూగుల్ అయితే ఫేస్బుక్ అయితేనో, లేకపోతే ఇండియాలో బాంబేలోనో ఎక్కడో ఉండే ఇంకో డేటా సెంటర్లో ఉన్న ఒక సర్వర్లో మీరు ఎంటర్ చేసిన యూజర్ నేమ్ పాస్వర్డ్ కరెక్టా కాదా అని చూసి ఆ వెనక్కి వచ్చి అది కరెక్టో కాదో చెప్పగలగాలన్నమాట. ఈ జరిగే మొత్తం పనిలో మీరు కనుక మీ ఫోన్లో ఏవైనా వేరే పనులు చేయాల్సిన అవసరం ఉంది అనుకుంటే మీకు ఏకకాలంలో రెండు పనులు జరుగుతున్నట్టు, అవును కదా? మొదటిదేమో మీరు ఇచ్చిన యూజర్ ఐడి పాస్వర్డ్ తీసుకుని బాంబేకో అమెరికాకో వెళ్ళి చెక్ చేయడం ఒకటైతే, రెండోది మీరు మీ మొబైల్ ఫోన్లో ఏదర్ పైకి కిందకి స్క్రాల్ అవటమో లేకపోతే ఇంకేదైనా బటన్ నొక్కడమో లాంటి పనులు చేస్తున్నారనుకోండి, ఆ పని కూడా అదే సమయంలో మీ ప్రోగ్రామ్ చేస్తూ ఉండాలి. అంటే ఇక్కడ ఏకకాలంలో ఒకటి కన్నా ఎక్కువ పనులు జరుగుతున్నాయి అని అర్థం చేసుకోవచ్చు. ఈ వేరే వేరే పనులు ఒకే సమయంలో జరగటాన్ని మల్టీ థ్రెడెడ్ ప్రోగ్రామింగ్ అంటారు.
మరీ గజిబిజిగా ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేశానా? ఏం లేదు, కొంచెం మెల్లిగా చెప్పుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇందాక మనం చెప్పుకున్న ఎగ్జాంపుల్లో యూజరు బటన్ లాగిన్ బటన్ మీద నొక్కాడు. నొక్కినప్పుడు ఆ లాగిన్ బటన్ మీద నొక్కాడు అని గుర్తించిన ఒక ప్రోగ్రాము ఆ యూజర్ ఐడి పాస్వర్డ్ని తీసుకొని ఎక్కడికో పట్టుకెళ్ళి వ్యాలిడేట్ చేస్తుంది. అది అర్థమైంది కదా. యూజరు అదే సమయంలో తన స్క్రీన్ మీద పైకి కిందకి స్క్రోల్ చేస్తున్నాడు అనుకోండి. అలా స్క్రోల్ చేసే ప్రోగ్రామ్ కూడా అదే సమయంలో పనిచేస్తూ ఉంటుంది. ఈ రెండింటిని ఏకకాలంలో పనిచేయాలి అని చెప్పగలిగేలాగా ప్రోగ్రామర్ తన కోడ్ రాయాల్సి ఉంటుంది. అలా రాయాలి అంటే పైనుంచి కిందకి ఇంత మొట్టమొదట్లో మనం చెప్పుకున్నట్టు ప్రోగ్రామ్ రాయడం అంటే స్టెప్ వన్ నుంచి స్టెప్ టెన్ దాకా జరుగుతుంది అని చెప్పి అనుకున్నాం కదా. అలా రాయడం కుదరదు కదా ఇప్పుడు. ఎందుకంటే ఒకవేళ స్టెప్ వన్ నుంచి టెన్ దాకా ప్రోగ్రామ్ జరుగుతుంది అనుకుంటే ఈ వెనక్కి వెళ్ళినప్పుడు మీ యూజర్ ఐడి పాస్వర్డ్ వ్యాలిడేట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఆ టైంలో అది వెనక్కి తిరిగి వచ్చేదాకా మీరు పెద్దగా చేయడానికి ఏమీ ఉండదు. దాన్ని బ్లాకింగ్ కాల్ అంటారనమాట. అంటే మీరు వ్యాలిడేట్ చెయ్యి అని చెప్పిన ఆ పర్టికులర్ పని ఇంకా ఏ పని చేయనీయకుండా యూజర్ని బ్లాక్ చేస్తుందన్నమాట. ఇలా బ్లాకింగ్ కాల్స్ లేకుండా ఒకసారి మీరు ఈ పని చేసేయి అని పురమాయించి మళ్ళీ వాడు వెనక్కి వచ్చినప్పుడు ఏం జరుగుతుందో చూద్దాంలే అని చెప్పి ఆలోచించే స్టైల్ ఆఫ్ ప్రోగ్రామింగ్ని ఏసింక్రనస్ ప్రోగ్రామింగ్ అంటారు. అలా ఏసింక్రనస్ ప్రోగ్రామింగ్ జరగాలి అంటే మీకు మీరు మీరు రాస్ ఏ ప్రోగ్రా ఏ సిస్టమ్కి అయితే ప్రోగ్రామ్ రాస్తున్నారో ఆ సిస్టము మల్టిపుల్ థ్రెడ్స్ని ప్రొవైడ్ చేయగలగాలి. అలా ప్రొవైడ్ చేయగలిగే లాంగ్వేజెస్ చాలానే ఉన్నాయి. వెనకాల సర్వర్ సైడ్లో రాసే ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్లో అతి ముఖ్యమైన సాఫ్ట్వేర్ రాసే ప్రోగ్రామ్స్ జావాలో కానీ లేకపోతే డాట్ నెట్ ప్లాట్ఫామ్ మీద కానీ జరుగుతూ ఉంటాయి. అలానే ఫోన్స్లో ఐఓఎస్ ప్లాట్ఫామ్ మీద ఆబ్జెక్టివ్ సి లేక స్విఫ్ట్లో, లేకపోతే కనుక ఆండ్రాయిడ్ ఫోన్స్లో జావాలో రాస్తూ ఉంటారు. వీటన్నిటిలోనూ మల్టీ థ్రెడ్డింగ్కి మంచి సపోర్ట్ ఉంది. ఈ మల్టీ థ్రెడ్డింగ్ గురించి గొప్పగా ఆలోచించాల్సింది ఏం లేదు, కానీ ప్రోగ్రామ్ రాసేటప్పుడు చాలా వేరే థాట్ ప్రాసెస్ ఉండాలన్నమాట మనకి. మనం ప్రతిరోజు పొద్దునే న్యూస్ పేపర్ చదవడమో కాఫీ తాగడమో ఏదో ఒకటి చేస్తూ ఉంటాం. సరే, పొద్దున పదింటికి ఫ్రెష్గా లేచి ఆదివారం పూట పేపర్ చదువుతున్నాం అనుకుందాం. పేపర్ చదువుతున్న టైంలోనే మన ఇంట్లో ఎవరో ఒకళ్ళు పెద్దవాళ్ళు, మన ఆవిడ ఎవరో ఒకళ్ళు వచ్చి కాఫీ ఇచ్చారు. కాఫీ తాగుతూ పేపర్ చదువుతూ మధ్య మధ్యలో ఏమన్నా స్నాక్స్ ఉంటే అవి కూడా లాగిస్తూ ఉంటాం. మూడు విభిన్నమైన పనులు ఒకేసారి జరుగుతూ ఉన్నాయి. మనం ఒక మల్టీ థ్రెడెడ్ ప్రోగ్రామ్ లాగా పనిచేస్తున్నాం ఇప్పుడు.
ఇలా మూడు పనులు ఒకేసారి జరుగుతూ ఉన్నా కొన్ని పనులు ఒకేసారి రెండు జరగడం చాలా కష్టం. ఎలా అంటే మీరు ఇందాక చెప్తున్నట్టు స్నాక్స్ తింటున్నారు, అలానే కాఫీ కూడా తాగుదాం అనుకుంటున్నారు. ఈ రెండు ఒకదాని తర్వాత ఒకటే చేస్తాం కదా, మరి స్నాకు కాఫీ రెండు ఒకటేసారి తాగేయలేం కదా. అలా ఒకదాని తర్వాత ఒకటి మనం కాస్త కంట్రోల్తో చేసే వాటిని సింక్రనైజ్డ్ టాస్క్స్ అంటాం. అంటే కాస్త రెండింటి మధ్య సమన్వయపరుస్తూ పనులు చేస్తాం అన్నమాట. అలా గనక చేసే ప్రోగ్రామింగ్ని సింక్రనైజ్డ్ ప్రోగ్రామింగ్ అంటాం. అలా చేసే పనులని సింక్రనైజ్డ్ బ్లాక్స్ ఆఫ్ కోడ్ అంటాం అన్నమాట. ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్న విషయాల్ని ఇంకోసారి నెమరేసుకొని చూద్దాం. థ్రెడ్ అంటే ఒక ప్రోగ్రామ్ పైనుంచి కిందకి ఒకే ప్రవాహంలో జరుగుతూ ఉంటాన్ని ఒక థ్రెడ్ అంటారు అనుకుందాం. అప్పుడు మల్టీ త్రెడ్స్ అంటే ఒకటి కన్నా ఎక్కువ పనులు జరగటాన్ని మల్టిపుల్ త్రెడ్స్ అంటారు. ఈ మల్టిపుల్ త్రెడ్స్ మధ్య కాస్త సమన్వయం కావాలి. అలా సమన్వయపరచడాన్నే సింక్రనైజేషన్ అంటారు. ఒక పని ఒకసారి జరిగి వెనక్కి వచ్చేదాకా, అంటే ఆ పని ముగిసేదాకా కనుక మనం వెయిట్ చేస్తూ ఉంటే దాన్ని బ్లాకింగ్ కాల్ అంటాం. ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం. ఇందులో మనం ఏదన్నా ఒక పని ఒకటి నుంచి పది దాకా నంబర్స్ యాడ్ చేయమని చెప్పి మన ఇంట్లో ఉన్న పిల్లవాడిని అడిగాం. వాడు ఒకటి నుంచి పది దాకా యాడ్ చేస్తూ ఉన్నాడు. వాడు వెనక్కి వచ్చి ఆన్సర్ చెప్పేదాకా మనం వాడినే కనుక చూస్తూ ఇంకే పని చేయకుండా ఉంటే దాన్ని బ్లాకింగ్ కాల్ అంటారు. అలా కాకుండా వాడికి టాస్క్ ఇచ్చేసి నువ్వురే నువ్వు ఆ వన్ నుంచి టెన్ దాకా యాడ్ చేసుకోపో అని చెప్పి మనం వెళ్ళి ఏ కాఫీ తాగడమో లేకపోతే కాస్త పాప్కార్న్ తినడానికో పక్కకు పోయామనుకోండి, మళ్ళీ వాడు ఆన్సర్ అయిపోయిన తర్వాత మనని పిలిచి కనుక ఆన్సర్ చెబితే దాన్ని ఒక ఏసింక్రనస్ కాల్ అంటారు. అలానే అదే ఎగ్జాంపుల్ని కాస్త ఎక్స్టెండ్ చేసి ఒకటి నుంచి పది దాకా యాడ్ చేయమని ఒకటికి, ముప్పై నుంచి నలభై దాకా యాడ్ చేయమని ఇంకోటికి, ఏకాలంలో ఇద్దరికి ఒకే పని చెప్పి మనం కనుక వేరే పనులు చేస్తూ ఉన్నాం అనుకోండి, వాళ్ళ ఇద్దరు అదే టైంలో ఆ రెండు అంటే ఒకటి నుంచి పది దాకా ఒకటి యాడ్ చేస్తాడు, ముప్పై నుంచి నలభై దాకా వాటెవర్ ఇంకో నంబర్ల దాకా ఇంకోటి యాడ్ చేస్తూ ఉంటే కనుక ఏకకాలంలో రెండు పనులు జరిగే అవకాశం జరుగుతుంది. ఈ రెండు పనులు ఒకేసారి జరగటాన్నే మల్టీ థ్రెడెడ్ ప్రోగ్రామింగ్ అంటారు. మీరు ఏ లాంగ్వేజ్లో అంటే ఉదాహరణకి జావా కానీ సి ప్లస్ ప్లస్ కానీ లేకపోతే సి కానీ ఏదైనా ఈ మెయిన్ స్ట్రీమ్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్లో అన్నిట్లోనూ మంచి థ్రెడ్డింగ్ సపోర్ట్ ఉంటుంది. నిజ జీవితంలో లాగానే కంప్యూటర్స్లో కూడా మల్టిపుల్ పనులు ఒకటే అంటే వేరే వేరే పనులు ఒకేసారి జరుగుతుంటే వేగంగానే జరుగుతాయి. కానీ ఆ వేరే వేరే పనులు ఒకే రీసోర్స్ కోసం కనుక కొట్టుకుంటూ ఉంటే ఆ పనులు ఫాస్ట్గా అవడం పక్కన పెడితే మామూలుగా జరగడం కన్నా కూడా స్లోగా అయిపోతుంది.
ఇందాక మనం చెప్పుకున్నట్టు ఇద్దరు పిల్లలకి రెండు చిన్న చిన్న పనులు ఇచ్చి సపరేట్గా చేసుకుంటారా అంటే బాగానే ఉంటుంది, ఫాస్ట్గా వెనక్కి వచ్చి ఆన్సర్ చెప్పేస్తారు. అలా కాకుండా వాళ్ళిద్దరికీ ఒకే పెన్ పేపర్ ఇచ్చారనుకోండి, ఆ పేపర్ ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు, నేను కొంచెం రాస్తాను వాడు కొంచెం రాస్తానని చెప్పి. అలాగా ఒకే రీసోర్స్ని, అంటే ఇక్కడ మనం ఉదాహరణ చెప్పుకున్నట్టు ఆ పేపర్ని రెండు సపరేట్ త్రెడ్స్ కొట్టుకోవడాన్ని, అంటే నాకు కావాలి నాకు కావాలి నేను ముందు వాడతాను నేను ముందు వాడతాను అని కొట్టుకోవడాన్నే అక్కడ కంటెన్షన్ అంటారు. అంటే ఇద్దరు ముగ్గురు కలిసి ఒకే రిసోర్స్ కోసం పాకులాడ్డం అనమాట. కంప్యూటర్స్లో కూడా ఇలాగా రెండు మూడు త్రెడ్స్ ఒకే వస్తువుని లేకపోతే ఒకే ఆబ్జెక్ట్ని లేకపోతే కనుక ఒకే రీసోర్స్ కోసం ఫైట్ చేసుకోకుండా ఉండడం కోసమే ఇందాక మనం మొట్టమొదటిలో చెప్పుకున్నట్టు సింక్రనైజ్డ్ బ్లాక్స్ పెడతాం. అంటే మల్టీ త్రెడ్డింగ్ అక్కడ ఆల్మోస్ట్ సింగిల్ థ్రెడెడ్ ప్రోగ్రామ్ లాగా నడుస్తుంది, అంతే కదా. ఇప్పుడు వాడు పని ముగించేదాకా నువ్వేమీ చెయ్యకురా అన్నామనుకో, వీడి తర్వాత వాడు పని చేసినట్టే కదా. అలానే మనం ప్రోగ్రాం రాస్తున్నప్పుడు వీటన్నిటి గురించి ఆలోచిస్తూ ఉంటామన్నమాట. ఇలానే కాకుండా ఈ మల్టిపుల్ త్రెడ్స్ ఉన్నప్పుడు ఇంకో సమస్య కూడా ఉంది. ఎవడి పని ముందు జరగాలి, ఇందులో ముఖ్యమైన పని ఏది అనేది కూడా ఒక ప్రోగ్రామర్గా మనం ఆలోచించాల్సిన ముఖ్యమైన విషయం. దీన్నే ప్రయారిటీ ఆఫ్ త్రెడ్స్ అంటారు. కొన్ని కొన్ని సాఫ్ట్వేర్లో ఒక ఆ పలానా పలానా థ్రెడ్స్కి ఇంపార్టెన్స్ ఎక్కువ ఉంటుంది. మొట్టమొదట్లో మనం చెప్పుకున్న మొబైల్ ఫోన్ ఎగ్జాంపుల్లో అన్నిటికంటే ముఖ్యమైన థ్రెడ్ ఏంటి అంటే మన యూజర్ ఇంటర్ఫేస్ థ్రెడ్ అంటారనమాట. అంటే మీరు కనుక స్క్రోల్ పైకి కిందకి చేయడము, బటన్ నొక్కడము లాంటి పనులు ఉంటాయి కదా, వాటిని యూజర్ ఇంటర్ఫేస్ థ్రెడ్ హ్యాండిల్ చేస్తూ ఉంటుంది. అది చాలా ముఖ్యం. అది కనుక మీరు లో ప్రయారిటీలో పెట్టారనుకోండి, ఫోన్ వాడేవాడు అబ్బాయి ప్రోగ్రామ్ చెత్తగా ఉంది అని చెప్పి అన్ఇన్స్టాల్ చేసేయడము, లేకపోతే నా ఫోన్ స్లోగా ఉంది అని చెప్పి రీస్టార్ట్ చేయడము లాంటి పనులు చేస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పటిదాకా మనం చెప్పుకున్న విషయాల గురించి కాస్త ఆలోచించి మీకు నచ్చిన ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో వాటిని ఎలా వాడాలో ఆలోచించండి. థ్రెడ్డింగ్ గురించి అన్ని విషయాలు కాకపోయినా అతి ముఖ్యమైన కొన్ని విషయాల గురించి మనం ఇందులో చర్చించాం. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చితే ఆ విషయాన్ని నాతో పంచుకోండి. మీకు ఇందులో ఏమన్నా వేరే విషయాలు నేర్చుకోవాలనుకుంటే ఆ విషయం కూడా నాకు చెప్పండి. అప్పటిదాకా సెలవు, ఉంటాను.